మన Multi Champ లో ఇవాల్టి స్పెషల్ చాలా చాలా ట్రెడిషనల్, చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో టేస్టీగా తయారు చేసుకునే kajjikayalu. అయితే ఈ కజ్జికాయల్ని చిన్న చిన్న చిట్కాలు యూస్ చేసి మరింత రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ కజ్జికాయల కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో పావు కిలో వరకు, ఓకే పావు కిలో వరకు అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మైదా తీసుకొని ఇందులో జస్ట్ ఒక చిటికెడంత ఉప్పు వేసుకుందాం. అదేవిధంగా టూ టేబుల్ స్పూన్స్ వరకు కాచిన నెయ్యిని పోసుకొని దీన్ని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా నెయ్యి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా నీరు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కొంచెం, అంటే చపాతీ పిండి కంటే కాస్త సాఫ్ట్గా ఈ పిండిని అయితే కలుపుకుందాం. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్ డో లాగా మనం కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇద్దాం. అంత లోపల మనం లోపల పూర్ణం రెడీ చేసుకోవాలి కదా. పూర్ణం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకుందాం. జీడిపప్పులు చక్కగా గూటంలో దంచేసి ఈ విధంగా మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం జీడిపప్పు పౌడరు అదేవిధంగా కొబ్బరి తురుము వేసుకున్నాం, అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోండి. అదేవిధంగా మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. అంతేనండి, పూర్ణం అయితే రెడీ అయిపోయింది. చాలామంది పల్లీల పొడి కూడా వేస్తూ ఉంటారు, నాకు అంతలా ఇష్టం ఉండదు పల్లీల పొడి అనేది. ఒక్కసారి జీడిపప్పు పొడి వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసి చూడండి, లోపల మనం పంచదార వేయటం మూలన వేగినప్పుడు kajjikayalu జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉంటుందనుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం పంచదార వేసుకున్నాం కదా, పంచదార ప్లేస్లో మీరు బెల్లం తురుము కూడా వేసుకోవచ్చు. అంతేనండి, మనం పూర్ణం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కజ్జికాయలను తయారు చేసుకుందాం. పదిహేను నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాం. చూసారా, చక్కగా సాఫ్ట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా తయారు చేసేసుకుందాం. ఇదిగోండి, ఈ సైజ్ మనము బాల్ తీసుకోవాలి. ఓకే, ఈ సైజ్ బాల్స్లా తయారు చేసేసుకుందాం. ఇలా బాల్స్లా తయారు చేసుకున్న తర్వాత చపాతీ కర్రకి కాస్తంత నెయ్యి పూసుకొని, అదేవిధంగా పీటకు కూడా కాస్తంత నెయ్యి ఇలా ఈ విధంగా అనుకున్న తర్వాత జస్ట్ మనం చపాతీ ఎలా ఒత్తుకుంటామో ఆ విధంగా ఒత్తేసుకుందాం. చూసారా, ఈ విధంగా అయితే ఒత్తేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి, ఇలాంటిది మనం జిల్లెడికాయలు ఒత్తుకునేది, అంటే అది kajjikayalu ఒత్తుకునే అచ్చు తీసుకొని దీని మీద అయితే ఈ విధంగా ప్లేస్ చేసుకుందాం. చూసారా, ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాం కదా. అండ్ గుర్తుపెట్టుకుని ఏంటంటే మన అచ్చు కంటే కాస్త పెద్దగా ఉండాలి. ఓకే, ఇప్పుడు ఈ పూర్ణం తీసుకున్న తర్వాత ఇదిగోండి, ఈ పూర్ణంని ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకుంటూ, ఓకే, గుర్తుపెట్టుకుని పంచదార అయితే ఉండాలి. ఈ విధంగా మధ్యలో పెట్టుకోండి.
ఓకే, పెట్టుకున్న తర్వాత జస్ట్ ఈ విధంగా ప్రెస్ చేసేసుకోండి. జస్ట్ ఆ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఎక్సెస్ ఏమైతే ఉన్నాయో జస్ట్ జాగ్రత్తగా ఈ విధంగా తీసేసేయండి. ఈ విధంగా తీసేసాం కదా. తీసిన తర్వాత బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత, ఎందుకంటే అంటుకోవాలి కదా సైడ్లకి, అందుకని బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత జాగ్రత్తగా ఓపెన్ చేసుకోండి. చూసారా, చక్కటి kajjikayalu రెడీ అయ్యాయి కదా. ఓకే, ఈ విధంగా మిగతా కజ్జికాయలన్నింటినీ తయారు చేసుకుందాం. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు మనం వచ్చేసరికి kajjikayalu ప్రెస్ చేసుకునే అచ్చు అయితే దొరుకుతుంది కదా, ఆ అచ్చు మీద ఈ విధంగా పెట్టుకుందాం. అంటే మనకి అచ్చు కంటే కాస్త పెద్దగా ఉండాలి. ఓకే, చూసారా, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మధ్యలో ఈ పూర్ణాన్ని ఫిల్ చేసుకుందాం. ఫిల్ చేసుకొని ఇప్పుడు ఈ అంచులు వెంట లైట్గా వాటర్ పూసేసుకోవాలి, అంటే స్టిక్ అవ్వటానికి. ఈ విధంగా వాటర్ పూసుకున్న తర్వాత ఇప్పుడు మెల్లగా ఈ విధంగా క్లోజ్ చేసుకొని చక్కగా ప్రెస్ చేసుకోండి అంచులు. ఓకే, ఈ విధంగా ప్రెస్ చేసుకొని ఎక్సెస్గా ఉన్న పిండంతా ఈ విధంగా తీసేసుకోండి. చూసారా, ఈ సైడ్లంతాని మెల్లగా ఈ విధంగా ఓపెన్ చేసుకుందాం. చూసారా ఎంత చక్కగా వచ్చాయో, చూసారా ఎంత చక్కగా వచ్చాయో. ఈ విధంగా మనం కజ్జికాయలను అయితే ప్రిపేర్ చేసుకున్నాం. అయితే కొంతమంది దగ్గర అచ్చులు అయితే ఉండవు కదా, అచ్చులు లేకుండా కూడా పాతకాల పద్ధతిలో ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఈ విధంగా మనం చపాతి అంటే పూరి పిండి పూరి లాగా ఒత్తుకున్నాం కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ విధంగా జస్ట్ ప్రెస్ చేసేసుకోండి. అప్పుడు రౌండ్గా వస్తుంది కదా, రౌండ్గా వచ్చిన తర్వాత ఎక్సెస్ పిండి అంతా ఈ విధంగా తీసేసేయండి. ఇదిగోండి, చూసారా రౌండ్గా వచ్చింది కదా. ఇప్పుడు పూర్ణం అనేది ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ అంచులు వెంట ఇలా వాటర్ పోసేసుకోండి. ఓకే, ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత దీన్ని ఇలా ఇలా మడత పెట్టేసుకోండి. మడత పెట్టుకొని జస్ట్ ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. ఓకే, ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ విధంగా జస్ట్ రౌండ్గా చూడండి, చాలా ఈజీ. ఓకే ఓకే ఈ విధంగా కూడా మనం తయారు చేసేసుకోవచ్చు. అయితే ఈ కజ్జికాయలన్నీ చేసుకునేంత లోపల స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసుకొని ఆయిల్ని సిమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనం kajjikayalu చేయటం అయిపోతుంది, అదేవిధంగా ఆయిల్ కూడా వేడెక్కిపోతుంది. ఇప్పుడు ఈ కజ్జికాయలన్నింటిని తయారు చేసుకొని మనం రెడీ పెట్టుకొని వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకుందాం. ఇలా వేసుకొని వెంటనే కదపకుండా కాసేపు అలా వేగనివ్వండి. వేగితే ఏంటంటే మనకి ఇవి కాస్త సెట్ అవుతాయి. సెట్ అయిన తర్వాత ఈ విధంగా ఇంకో వైపుకి టర్న్ చేసుకుంటూ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి చక్కగా. ఇప్పుడు ఒక జాలి గరిటతో ఈ విధంగా తీసేసుకొని ఆయిల్ ఎక్సెస్ ఆయిల్ మొత్తం డ్రైన్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
వావ్, చూసాగా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఈజీగా మన kajjikayalu అయితే తయారు చేసేసుకున్నాం కదా. చూసారా, చక్కటి kajjikayalu జ్యూసీ జ్యూసీగా లోపల చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి మీరు కూడా ఇలాంటి kajjikayalu తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.